ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో గత నాలుగైదు వారాల నుంచి అసలు యునానిమస్గా నిఖిల్ టాప్లో దూసుకెళ్ళిపోతున్నాడు ఓటింగ్లో. అసలు ముఖ్యంగా చెప్పాలంటే బయట చూసే జనాలకి కాదు, లోపల బిగ్ బాస్ ఇంటి సభ్యులకి కూడా నిఖిల్ విన్నర్ అని దాదాపుగా నైంటీ పర్సెంట్ పైగానే తెలిసిపోయింది. నిన్న విష్ణు కానీ, లేకపోతే వచ్చిన ఓంకార్ కానీ, గెస్ట్లు కానీ నిఖిల్ గేమ్ చూసి వారే వా అంటున్నారు. అలాగే తను టాప్ కంటెస్టెంట్ అని విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువనే కూడా అర్థమైపోయింది. అయితే ఇక ఈ రోజు బిగ్ బాస్ ప్లాన్ ఏంటి అంటే, ఫస్టే గనక నిఖిల్ని ఫస్ట్ సెకండ్ ఫైనలిస్ట్ అంటే అవినాష్ తర్వాత సెకండ్ ఫైనలిస్ట్ చేసేస్తే అనుమానం వస్తుందనో ఏమో తెలియదు, కానీ నిఖిల్ని థర్డ్ ఫైనలిస్ట్ అంటే, అంటే గౌతమ్ గౌతమ్ తర్వాత నిఖిల్ని పెట్టడం జరిగింది. అంటే అక్కడ బిగ్ బాస్ ఇంటి సభ్యులకి కొంత ట్విస్ట్ రావాలి కదా. ఇప్పుడు ఫస్టే నిఖిల్ని సేవ్ చేసేస్తే ఓహో ఫస్ట్ నిఖిల్ ఉన్నాడు కాబట్టి నిఖిల్, ఆ తర్వాత స్థానాలు వాళ్ళు అలాగా లెక్క వేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నిఖిల్ని సేవ్ చేసినంత ప్రేరణ చేశారు అనుకోండి, ఓ ప్రేరణ సెకండ్ ఉందేమో అనుకుంటారు. అట్లాగా ఆ రకమైన ఆలోచన వాళ్ళకి రాకుండా ఉండడం కోసం నిఖిల్ ఫస్ట్ స్థానం అయినప్పటికీ కూడా తన స్థానాన్ని తారుమారు చేసేసి థర్డ్ ఫైనలిస్ట్ గాను ఫోర్త్ ఫైనలిస్ట్ గాను పిలవడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క ఫైనలిస్ట్కి ఒక్కొక్క రకమైన సూపర్ డూపర్ ఫైనలిస్ట్ డిక్లరేషన్ అనేది జరుగుతుంది అనమాట. అంటే బెలూన్స్తో ఒకళ్ళని, పెద్ద రాజ మర్యాదలతో మర్యాదలతో ఒకళ్ళని, క్రాకర్స్ కాలుస్తూ ఒకళ్ళని, అలాగే నిఖిల్కి కూడా ఒక గ్రాండ్ ఫినాలే వీక్ ఎంట్రీ అనేది ఉంటుందన్నమాట.